హాయ్ అండి, ఈరోజు వీడియోలో వెనకాల ఇలాగ బోట్ నెక్ విత్ రౌండ్గా వచ్చింది చూసారా, pot లాగా. ఆ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఫ్రంట్ నార్మల్ కటింగే, అంటే క్రాస్ కటింగ్ డీప్ నెక్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉన్నది కదా, ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని, ఓకేనా. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు, 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం 3.25 ఇంచులు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకునేటప్పుడు మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ని 1 ఇంచ్ మైనస్ చేయాలి. 8 మీద 7 గీతలు కదా, 7 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కరువు తిరిగిన చోట కవర్ అయిపోతుంది అనమాట. అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటాం కదా, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ తోటి వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అంతేనండి. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసేయండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. సైడ్కి మనకి అతుకులు పడతాయి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది తీసేసుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇది మార్కింగ్ వేసుకోండి, ఇది ఫ్రంట్ అని తెలియడానికి మన లోతు తీసినట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకని చెప్పేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని వెనకాల వీపు పాటు దగ్గర డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. అదేవిధంగా చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఎలా వేసుకోవాలి ఏంటని చెప్తాను మీకు. ఇలా బ్లౌజ్ని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా వీడియోలో చూపించినట్టు.
సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇలా సైడ్ జాయింట్ దగ్గర నుంచి మనం స్ట్రేట్గా ఇలాగ హుక్స్ పట్టే వరకు చూస్తే నాకు 9 మీద 7 గీతలండి. 9 మీద 7 గీతలు అయితే వచ్చినాయి. సో అదే మార్కింగ్ ఇప్పుడు కూడా వేసేసుకుందాం. ఇక్కడ 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. చెప్పాను కదా బ్లౌజ్ హైట్ అనేది అలా ఉండాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి, అంతే సరిపోతుంది. 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా నీట్గా. ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు తీసుకుంటున్నాను. యాక్చువల్గా వీళ్ళకి 7.5, 7 ఇంచులే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ నెక్ డీప్ ఇస్తున్నాం కదా అందుకుని. నెక్ విడత వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ కూడా 3.5 తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపించినట్టు కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. స్లోప్ ఇవ్వడానికి క్రాస్గా కట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. కింద కూడా 7 ఇంచులు మార్కింగ్ వేసుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ అనేది నేను 6.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఎందుకు పైన హాఫ్ ఇంచ్ వదిలేశాను? మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. బోట్ నెక్ బ్లౌజ్కి స్లోప్ ఇవ్వాలి, అది కటింగ్లో పోతుంది, కట్ చేసేయాలన్నమాట మనం, అందుకునే. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చులకి వదిలేసాము, అదేవిధంగా స్లోప్ ఇవ్వడానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా. అప్పుడు మొత్తానికి 1 ఇంచ్ వదిలేసుకుని ఆ కర్వ్ లైన్ చుట్టూ మీరు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చూడాలి. చెస్ట్ లూజ్కి నాకు మ్యాచ్ అవ్వలేదండి, మళ్ళీ నేను కొంచెం కిందకి డౌన్ చేశాను 7 ఇంచులకి. చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు అనమాట. అయినా మ్యాచ్ అవ్వట్లేదు. నాకు డౌట్ వచ్చింది, అసలు ఇన్నిసార్లు చేసినా కూడా ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదని. తీరా చూస్తే నేను చెస్ట్ లూజ్ అనేది 9.5 ఇంచులు తీసుకున్నాను. 9 మీద 7 గీతలు కదా, సో 9 మీద 7 గీతలు అనేది మార్కింగ్ వేసుకోవాలి. అలా మ్యాచ్ కాకపోతే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలండి, అప్పుడు మాత్రమే మీకు కరెక్ట్గా వస్తుంది. లేదంటే మాత్రం మీరు ఇబ్బంది పడాలి ఫిట్టింగ్ రాక. ఓకేనా? ఇలా క్రాస్ చెక్ చేసుకున్నాను నేను. మీకు ఎప్పుడైనా రాకపోతే అలా క్రాస్ చెక్ చేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. 9 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు స్లోప్ ఇవ్వడానికి, అంటే క్రాస్గా కట్ చేస్తాం కదా షోల్డర్ వైపుకి, అదొక హాఫ్ ఇంచు, మొత్తానికి 1 ఇంచు వదిలేసి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చింది.
నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ తీసుకున్నాం కదా, సో దాన్ని బట్టే మనం ఇక్కడ pot అంటే కుండ షేప్ అనేది ఇవ్వాలి. నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను, ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో ఇలా రావాలన్నమాట. కొత్త వారికి ఉపయోగపడుతుంది బాగా, నేను చెప్తాను షార్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఇంక ఇలా రౌండ్గా వచ్చింది కదా, ఏదైనా మూత పెట్టేయాలి, ఏం చెప్పడానికి ఏం లేదులే కానీ చిన్న మూత ఉంటే పెట్టేసేయాలన్నమాట, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసామో అదే కటింగ్ చేసేసుకోండి. కానీ నెక్ కట్ చేయకండి ఇప్పుడు. అప్పుడే నెక్ కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి రాదనమాట, అందుకుని అయిపోయిందండి ఇది కూడాని. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు డాట్తో కలిపి 9 మీద 7 ఇంచులు. దీంట్లో సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు ఇలాగా. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా ఇవ్వాలి ఇలాగా. ఇలా క్రాస్కి ఇచ్చేసి ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక 1.5, 1 ఇంచు చాలులే, 1.5 అవసరం లేదు. మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసేయండి, అంతే. ఇక్కడ నెక్ అనేది ఎలా చూసుకోవాలో చెప్తాను మీకు. ఎందుకంటారా, మనం ఫ్రంట్ డీప్ నెక్ ఇస్తున్నాం కదా, ఎలా చెక్ చేసుకోవాలో మరీ బ్రాడ్గా కాకుండా చెప్తాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని నాకు లైన్ వేసాం కదా నెక్ దగ్గర, ఆ పక్క నుంచి షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఆ పక్క నుంచి, పైనుంచి కాదు, ఆ లైన్ పక్క నుంచి. ఎందుకు పక్క నుంచి అంటున్నానంటే మీకు కుట్టిన తర్వాత అక్కడికే కదా వచ్చేది, అందుకని ఇలా పక్క నుంచి చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. దీనికన్నా ఒక 2 గీతలు పైకే వేసుకోవాలి మార్కింగ్ అనేది. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది బాగా తీయండి ఇలాగా దగ్గరగా, అప్పుడు మీకు పట్టేసినట్టు ఉండదన్నమాట. ఇప్పుడు ఒకసారి క్రాస్ చెక్ కూడా చేసుకోండి, మ్యాచ్ అయిందా లేదా అనేది, సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద షేప్ బెల్ట్తో కలిపి నాకు వచ్చేసి 13.25 దాకా వచ్చింది. అదే మార్కింగ్ వేసాను, కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైకి, మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి. ఎందుకో తెలుసండి, వాళ్ళకి చెస్ట్ అనేది 1 1 ఇంచ్ ఇస్తేనే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. ఇప్పుడు డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలాగా ఇక్కడ నెక్ దగ్గర వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ వేసుకోండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. టక్స్ కూడా ఇచ్చేసేయండి దేని దానికి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసము నేనేం చేస్తున్నా అంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టానండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నేను ఫస్ట్ అయితే నెక్ కట్ చేసేస్తాను. ఇంకా నెక్తో మనకి పని లేదు, ఇంకా నెక్తో మనకి ఇంకా పని లేదు కాబట్టి మార్కింగ్ వేసేసుకో, అది కట్ చేసుకోండి మార్కింగ్ వేసినట్టు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. పెట్టేసుకుని టేప్ తోటి ఒక పావించు పైకి వదిలేయండి. ఒక పావించు అనేది పైకి వదిలేయాలన్నమాట. అప్పుడు ఖర్చులతో కలిపి, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి వేసాం మార్కింగ్. నాకు 2.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేస్తే మనకి ఏంటంటే పట్టి అతకడానికి నడుము దగ్గర బాగుంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేద్దాము. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుందాము, సరిపోతుంది. 10.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇక స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. 10.5 ఇంచులు ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ 2.5 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయండి. నాకు 3 ఇంచులు, షేప్ దగ్గర 2.5 అంతే. షేప్ ఇచ్చేసి కట్ చేసేయాలి.
చూసారండి ఎంత సింపుల్గా అయిపోయిందో. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చాలా సింపుల్గా చూపిస్తాను స్టిచ్చింగ్ అనేది. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకొక లేయర్ కూడా ఉండాలండి, ఒక లేయర్ తోటే కాదు, ఇంకొక లేయర్ కూడా ఉండాలి. లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి దిగిపోతుంది అనమాట, నిలబడదు. లేదంటే క్యాన్వాస్ వేసి కుట్టుకున్నా పర్లేదు. ఇలాగా ఇలా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.